నమస్తే, నేను మారుతీరామ్. వన్ వాయిస్ న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గల శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ 16వ వార్షికోత్సవ వేడుకలు ఉల్లాసంగా, ఉత్సాహంగా విద్యార్థిని విద్యార్థులతో ఘనంగా నిర్వహించారు. గజ్వేల్లోని మహతి ఆడిటోరియంలో జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్వేల్ ఏసీపీ రమేష్, కృష్ణవేణి టాలెంట్ స్కూల్ సంస్థల చైర్మన్ అశోక్, ప్రిన్సిపల్ విజయలక్ష్మి దామోదర్తో పాటు పలు విద్యా సంస్థల యజమానులు హాజరయ్యారు. అనంతరం ఏసీపీ రమేష్ విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ జయాపజయాలకు కృంగిపోకుండా విద్యార్థులు పోరాడాలని సూచించారు. సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాలకు దూరంగా ఉండాలని తెలిపారు. విద్యార్థి దశ నుంచే లోకజ్ఞానం కలిగి ఉండాలని, విద్యార్థుల చదువు విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని తెలియజేశారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా చదువుపై దృష్టి పెట్టి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, విద్యార్థులు సోషల్ మీడియాలకు బానిసలు కాకుండా తగు జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయులు చెప్పే పాఠాలతో పాటు తల్లిదండ్రుల పెంపకం చాలా ముఖ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
To honor Siddipet TASMA President. Now I request as well as Sangeeta Madam, Sunita Madam garu, sorry, to our ACP sir, Ramesh sir.
Madam దగ్గరండి, మేడం దగ్గరండి.
Now I request Vijayalakshmi Madam to
దిక్కు దిక్కు నాగా నాగో నా దివ్య సుందర నాగో నాగా దిక్కు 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 నాగా నాగో నా దివ్య సుందర నాగో నాగా. దాని కుడి భుజం మీద కడవా, దాని గుట్టపు రైకలు మరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని చెంటు రైకలు మరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగ దరియా.
బొట్టు కింద బొట్టు పెట్టిన దాన, బొట్టు కింద సీర చుట్టిన దాన, బొట్టు కింద బొట్టు పెట్టిన దాన, బొట్టు కింద సీర చుట్టిన దాన. నీ బొట్టు చూస్తే, నీ బొట్టు చూస్తే, నీ బొట్టు చూస్తే భలే సుందరమే, గిరగిర తిప్పుత బొంగరమే, తిప్పుతుంటే నాకు సంబురమే, ఇల్లికి దుమ్ముత బొంగరమే. కాళ్ళకు గజ్జలు కట్టిన దాన, కంటికి కాటుక పెట్టిన దాన, కాళ్ళకు గజ్జలు కట్టిన దాన, కంటికి కాటుక పెట్టిన దాన, బొట్టు కింద బొట్టు పెట్టిన దాన.
షేర్ చాట్ యాప్ చాలా మందికి తెలుసో తెలియదో కూడా, నాకు కూడా ఈ మధ్య కాలంలో తెలిసింది. ఒక షేర్ చాట్ యాప్ ద్వారా రకరకాలైనటువంటి అసభ్యకరమైన మెసేజ్లు, తర్వాత ఏంటిది డీపీలు పెట్టుకుంటే హ్యాకర్ అదర్ వైపు ఎవడైతే ఉన్నాడో ఆ డీపీ, ఆ అమ్మాయి డీపీని తీసుకొని అసభ్యకరమైన ఫోటోలు వీడియోలు చేసి పంపడం స్టార్ట్ చేశాడు. ఆ తల్లిదండ్రులకు తెలియదు ఏది వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి ఆ ఫోన్ వాడుతున్నాడు, ఆ ఫోన్ వల్ల ఈ యాప్ వాడుతుంది అని చెప్పేసి తెలియదు. జనరల్గా పిలిస్తే మాకేం తెలుసారా పిల్లాడు చదువుకుంటాడు అనుకున్నాం, స్కూల్కి పోతాడు అనుకున్నాం, రాగానే ఇది చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటున్నాం అనే స్థాయిలో వాళ్ళు పేరెంట్స్ కూడా మాట్లాడడం జరిగింది. అంటే పేరెంట్స్ నేను ఎందుకు మన పిల్లల్ని వేరే వాళ్ళు కొడితే మనం ఒప్పుకోలేము, కానీ మనమే కొట్టాలి. కొట్టాలంటే దాని అర్థం వాళ్ళను గాయపరిచే విధంగా కొట్టడం కాదు, వాళ్ళని అట్లీస్ట్ ఏ స్థాయిలోనైనా మనమే కంట్రోల్ చేయాలి. మనం కంట్రోల్ చేయకుండా వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయడం దానంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లులు, అబ్బో పిల్లగాన్ని ఏమన్నా వాడు ఏమైనా చేసుకుంటాడు. ఇది ఒక ఈ మధ్య కాలంలో నేను వినేటువంటి రిపీటెడ్ అండ్ రెగ్యులర్ విషయం ఏంటంటే, అబ్బో వాడిని ఏమన్నా అంటే ఏమైనా చేసుకుంటాడు. ఏం చేసుకుంటాడు? మహా అంటే బెదిరించి 2 రోజులు బయటికి వెళ్తాడు.
రోజు వరకు from last 18 years I'm seeing Ashok Reddy sir ఏ రోజు కూడా క్రెడిట్ తీసుకోలేదు. దానికి మనమందరము సార్కి ఒక బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ ఇవ్వాలి ఫస్ట్. ఈ సందర్భంలో ఇంకొక విషయం నేను ఇంగ్లీష్లో చెప్పాను. నా పేరెంట్స్ పైన దేవుడు తర్వాత నాకు నా పేరెంట్సే నన్ను నమ్మి ఎన్ని అవాంతరాలు వచ్చినా నో, శ్రీకృష్ణవేణి టాలెంట్ స్కూల్లోనే మా పిల్లలు చదువుతారని ఎవరైతే నమ్మకంతో నా పైన ఉంచారో, మా స్కూల్లో ఉంచారో, ఖచ్చితంగా నేను ఈ వేదికను సాక్షిగా అడ్మిట్ చెప్తున్నాను, మీ పిల్లలకు 101% నా సాయశక్తుల ఎంత మంచి చేయగలుగుతానో అంత మంచి చేస్తాను. So I'm really really thank you to all my parents for believing me, supporting me, encouraging me from last 16 years. Thank you, thank you very much.
Is celebrating its 16th annual day celebrations. We are very much happy towards the parents and teachers and even the children also. But more and more thanks by the cooperation of the people in and around, along with our parents, and very special thanks to all the press media who are supporting us from last 16 years. Thank you, thank you very much.